అవని స్కూటీ వేసుకొని పార్వతి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అవని రావడం చూసి అక్కడ ఉన్న పల్లవి, పార్వతి వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అవని స్కూటీ అక్కడ పార్క్ చేసి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అవని రాగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఎందుకు వచ్చావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి నిలదీసి అడుగుతుంది. దాంతో అవని అయితే నేను ప్రణతి పెళ్లి విషయం మాట్లాడడం కోసం వచ్చాను అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే ఏంటి ప్రణతి పెళ్లి విషయమా, ఏంటి నీ తమ్ముడికి నా కూతురికి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావా, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అది అస్సలు జరగదు కాక జరగదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అవని అయితే అది ఖచ్చితంగా జరుగుతుంది, వాళ్ళిద్దరు పెళ్లి ఖచ్చితంగా జరిపే తీరుతాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పార్వతి, పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నా భర్త నన్ను పోషించటం లేదు, అయినా సరే నా కాళ్ళ మీద నేను నిలబడటం లేదా, అలాగే నేను ఆడదాన్ని, ఇప్పుడు నా తమ్ముడు భరత్ మగవాడు, తను కూడా తన భార్యని తీసుకొని పోషించుకోగలడు, మీరు ఇంతకు మించి ఎక్కువ ఆలోచించకండి, వాళ్ళిద్దరికీ పెళ్ళి ఖచ్చితంగా జరిగే తీరుతుంది, దానికి నేనే సాక్షి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పార్వతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ప్రణతి భరత్ల పెళ్ళి ఖచ్చితంగా జరిపిస్తాను, ఈ విషయం చెప్పడానికి మీకు వచ్చాను, మీ దగ్గరకు వచ్చాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe.